మేడ్చల్ మున్సిపాలిటీలో తైబజార్ వేలంపాటని కమిషనర్ స్వామి నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించారు. వేలంపాటలో 16 మంది పాల్గొన్నారు. ఇందులో మలిగ శ్రీనివాస్ 21,54,000 రూపాయలకు మలిగ శ్రీనివాస్ వేలంపాటలో దక్కించుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ స్వామి నాయక్ మాట్లాడుతూ తైబజార్ వేలంపాట నిర్వహించడం జరిగింది. ఇందులో 16 మంది పాల్గొన్నారు. ఇందులో శ్రీనివాస్ వేలంపాటలో దక్కించుకున్నారు. వారు ఈ కార్యక్రమంలోని మేనేజర్ శ్రీనివాస్ గౌడ్, మున్సిపల్ సిబ్బంది, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి 7వ వార్షికోత్సవంలో 21/3/25 శుక్రవారం రోజు పెద్దలు నిర్ణయం చేసి జలాభిషేకం, పూజా కార్యక్రమాలు అన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమంలో గనక అందరు కూడా భక్తులు, భక్తమాశయులు అందరూ కూడా వచ్చి అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో, వ్యాపారాలతో, ఉద్యోగాలతో, మహిళలు అందరూ కూడా పిల్ల పాపలతో, పాడి పంటలతో బాగుండాలని ఆ యొక్క చల్లని తల్లికి జలాభిషేకాలు చేసి అందరు కూడా పసుపు, కుంకుమలు, కొబ్బరికాయలు కొట్టుకొని ఆ తల్లి ఆశీస్సులు తీసుకోవాలని కోరుతున్నాం.
జై సీతలమాత అమ్మవారికి, సీతలమాత అమ్మవారికి, ముత్యాలమ్మ అమ్మవారికి, కోటమైసమ్మ అమ్మవారికి, కోటమైసమ్మ అమ్మవారికి.
జై సీతమాత, జై జై జై.
అమ్మవారిని ఇట్లా గుండ్రం తిప్పి అందరూ తిప్పి వీడియో.